పరిధిలోని ప్రజలకు మరియు వాహనదారులకు కాటారం సర్కిల్ పోలీసు వారి తరపున ఈ యొక్క రోడ్డు భద్రత గురించి కొన్ని ముఖ్య గమనికలు మరియు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా మనం ఇటీవల కాలంలో చూసినట్లయితే ప్రతినిత్యం మన యొక్క రవాణా గురించి టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ ఏదో ఒక రకమైనటువంటి వాహనం మీద మనం దైనందిన కార్యక్రమంలో మన యొక్క పనుల గురించి మనం ప్రయాణం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రయాణంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా సాగి రోడ్డు భద్రతను మనం కనుక పాటించినట్లయితే మనం అదేవిధంగా భద్రతగా మరియు సెక్యూర్గా సేఫ్గా మనం గమ్యాన్ని చేరే యొక్క అవకాశం ఉంటుంది. కానీ ఇటీవల కాలంలో చూసినట్లయితే మనం యావత్ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఈ యొక్క రోడ్డు ప్రమాదాలు మరియు రోడ్డు ప్రమాదాల్లో మరణించే వారి సంఖ్య నానాటికి పెరుగుతూ పోతూ ఉన్నది. కాబట్టి ముఖ్యంగా మన కాటారం పరిధిలోని ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, వాహనాలను నడిపేటప్పుడు మనం ఏదైతే వాహన భద్రతని చూసుకుంటామో దాంట్లో పెట్రోల్ కానీ, దాని యొక్క టైర్లో ఎయిర్ కానీ, క్లచ్ బాగుందా, బ్రేక్ బాగుందా అని ఏ రకంగా అయితే మనం దాన్ని తర్జన భర్జన చేసి పరిశీలన చేసుకొని మనం ఎలాగైతే వెళ్తామో అదేవిధంగా ఒక రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మన ప్రయాణంలో కూడా మనం భద్రంగా పోయి ఇంటికి రావాలంటే కూడా మనం ఇదే రకమైన పరిశీలన ఎప్పుడూ మన మైండ్లో ఉండాలి. మన వెనకాల ఒక కుటుంబం ఉన్నది, మన వెనకాల ఫ్యామిలీ ఉన్నదనే ఆలోచన చేసుకొని ఎప్పుడు కూడా భద్రంగా పోయి భద్రంగా తిరిగి రావడానికి ఆలోచన చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో భాగంగా ముఖ్యంగా మనం ఆలోచన చేసినట్లయితే హెల్మెట్ వాడకం అనేది తప్పనిసరిగా చేసుకున్నట్లయితే రహదారి ప్రమాదాలలో మనం చాలా మట్టుకు ఒక 90% అనేదన్నా మన యొక్క ఈ యొక్క ప్రమాదం నుంచి వెళ్ళి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే హెడ్ ఇంజరీ అయితే కంపల్సరీగా మనం మరణం అనేది చాలా ఎక్కువ శాతం కలుగుతుంది. కాబట్టి హెల్మెట్ అనేది తప్పనిసరిగా వాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మనం ఈ యొక్క రహదారి సంబంధించి ప్రమాదాలు జరిగే వాటిలో ముఖ్యమైనటువంటి విషయాలు మనం గమనించినట్లయితే కొన్ని, ఒకటి హెల్మెట్ లేకపోవడం, రెండోది మనకి సరైన దిశానిర్దేశం చేసినటువంటి మార్గంలో ఏదైతే లెఫ్ట్ సైడ్ పోవాలి పోయేటప్పుడు అని అట్లాంటివి వాటిని మనం వైలేట్ చేసుకుంటా వాటిని ఉల్లంఘించి మనం రాంగ్ సైడ్ డ్రైవింగ్ అనేది చేయడం ఒకటి, రెండు మరియు ట్రిపుల్ రైడింగ్. మన కెపాసిటీ బండికి ఇద్దరైతే ముగ్గురు దాని మీద కూర్చొని పోవడం వల్ల ఇంబ్యాలెన్స్ అయ్యి కూడా కొన్ని యాక్సిడెంట్స్ జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఓవర్ స్పీడ్, మన బైక్ ఎంత స్పీడ్ ఉంటే అంత స్పీడ్ పోకుండా మన రోడ్డు యొక్క కండిషన్ ఏంది, మనం తోలే బైక్ యొక్క కెపాసిటీ ఏంటి, మన యొక్క ఎంత బండిని మనం కంట్రోల్ చేయగలుగుతాం అనేటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని కూడా వాహనదారుడు బండిని నడిపినట్టయితే ప్రమాదాలను నివారించే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా తల్లిదండ్రులకి ముఖ్య గమనిక మరియు విజ్ఞప్తి ఏంటంటే చిన్నపిల్లలకి ఏంటంటే పిల్లల మీద ఆప్యాయతోటి ప్రేమతోటి వాళ్ళని వీళ్ళు ప్రమాదాల అంచులకు నెట్టేస్తున్నారు. అది ఏ విధంగా అంటే పిల్లలకి డ్రైవింగ్ చక్కగా రాదు, వాళ్ళ మీద ఉన్న వీళ్ళకు ఉన్నటువంటి ప్రేమతోటి ఒక కొత్త బైక్ కొనిస్తారు. కొనిచ్చి మైనర్స్ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడంతో ఇంకా ప్రమాదాలకి పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇటీవల కాలంలో ఇట్లా ఇంకా బండ్లు ఇచ్చినట్టయితే తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ మరియు ఇట్లా మైనర్స్ గినక బండ్లు అప్పచెప్పినట్లయితే కొన్ని చోట్ల కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండి పిల్లలకి బండ్లు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. లేనిచో చట్టరీత్యా చర్యలు కూడా, కఠిన చర్యలు కూడా ఉంటాయని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ఆటోలు మరియు ఇతరత్ర ఫోర్ వీలర్స్ చూసినట్టయితే 3 or more లేదా 4 ఫర్ సీటింగ్ ఓన్లీ అని ఉంటుంది. బట్ వాళ్ళు ఏం చేస్తారు, 6 ఫర్ సీటింగ్ లేకపోతే 10 members 20 members side projections అనమాట. డ్రైవర్ కూర్చోవడానికి కూడా చోటు లేకుండా సైడ్ ప్రొజెక్షన్స్లో కూర్చొని పోతూ ఉంటారు. దానివల్ల ఎదురుగా వచ్చే బండ్లకి డ్రైవర్కి యొక్క విజిబిలిటీ తక్కువ ఉండి కూడా కొన్ని ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఆటోలు మరియు ఈ ఫోర్ వీలర్స్ ఏదైతే టాటా ఏసీలు ఇట్లాంటివి ఉంటాయో వాటి యొక్క డ్రైవర్లకు కూడా హెచ్చరిక ఏంటంటే దానికి ఉన్న కెపాసిటీ మట్టికే ప్యాసింజర్స్ని క్యారీ చేయవలసిందిగా ఇచ్చేస్తున్నాం. మరియు అదేవిధంగా నెంబర్ ప్లేట్ లేకుండా కూడా వాహనాలు నడపడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఆ వాహనం నెంబర్ ప్లేట్ లేదు అని అంటే ఏదో ఒకటి చేయడం కోసమే ఆ నెంబర్ ప్లేట్ అనేదాన్ని ట్యాంపరింగ్ చేయడం కానీ, లేదంటే దాని యొక్క నెంబర్ ప్లేట్ లేకుండా కానీ వేరే ఏదైనా థెఫ్ట్ బైక్ కానీ, లేదా ఏదో ఒక దానికి ఒక ప్రాబ్లం ఉంటేనే అట్లాంటి వాటికి నెంబర్ లేకుండా తిరుగుతారు. అట్లాంటి వాటిని పెట్టుకొని ఓవర్ స్పీడు, రేసింగు ఇట్లాంటి వాటిలలో పార్టిసిపేట్ చేసి వారు కూడా ఆ రేసింగ్లలో ప్రమాదాలకు గురైపోయి చాలామంది చనిపోవడం కూడా జరిగింది. మనం రాష్ట్రంలో చూసినట్టయితే ఎంతోమంది ప్రముఖుల యొక్క పిల్లలు కూడా కొన్ని రేసింగ్లలో చనిపోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రమాదం అనేది ప్రమాదం, పెద్ద చిన్న అనేది ఉండదు, ఉన్నా లేని అనేది ఉండదు. రోడ్డు ఎక్కినామంటే రోడ్డు, బండి, నువ్వు అంత మట్టుకే వాటికే రిలేషన్. కాబట్టి జాగ్రత్తగా బండ్లు నడపాలి. అదేవిధంగా రేసింగ్లు అట్లాంటి వాటిని కూడా ఎక్కడన్నా ఉన్నా కానీ అట్లాంటి వాటిని కూడా యువత వాటి యొక్క జోలికి పోకూడదని చెప్పేసి చెప్తున్నాం. మరియు అదేవిధంగా drankanddreive, ఈ drankanddreive ఇష్యూలో కూడా తాగడం, ఏదన్నా ఒకటి జల్సా చేయడం, లేదా ఎక్కడో చోట ఫ్రెండ్స్ తోటి పార్టీ చేసుకొని ఆ తర్వాత బండ్లు తోలుకుంటూ రావడం, ఆ వచ్చే మైకంలో ఈ యొక్క కంట్రోల్ తప్పి ఎంతోమంది ఎదురుంగొచ్చే వాహనాలకు గుద్దడం కానీ, లేదంటే టక్కరీయడం కానీ, లేదంటే పోయి వాళ్ళు కానీ రోడ్ సైడ్ ఉన్న వేటుకో ఒక హార్డిల్స్కి తాకి చనిపోయిన ప్రమాదాలు కూడా చాలా ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని నియంత్రించాలంటే ఇప్పుడు చెప్పిన ఇష్యూలన్నింటిని కూడా మైండ్లో పెట్టుకొని ఒక బండి తీసేటప్పుడు అది గుర్తుపెట్టుకొని రోడ్డు ఎక్కి జాగ్రత్తగా వచ్చి జాగ్రత్తగా పోవడం వల్ల మీరు పదిలంగా ఉంటారు, మీతో పాటు మీ మీద ఆధారపడిన వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారని చెప్పేసి అని తెలియపరుస్తూ ఇవన్నింటిని పాటించవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఈరోజు కాటారం మండలంలో మనం పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న రోడ్డు భద్రత కార్యక్రమంలో భాగంగా ఈరోజు సిఐ నాగార్జునరావు గారితో మాట్లాడడం జరిగింది. సో మాట్లాడిన ప్రకారంగా చూసుకున్నట్టయితే సో ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడకం, లైసెన్స్ వాడకం, బండి మీద drankanddreive చేయడం చాలా వరకు అయితే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అయితే సార్ చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ మీరు బండి నడుపుతున్నప్పుడు ప్రతి ఒక్కరూ మీ అమ్మా నాన్నలను, మీ భవిష్యత్తును, భద్రతను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ మీరు ఈ బండిని డ్రైవింగ్ చేయగలరు. అలాగే ఇంకొకటి విషయం ఏంటంటే సారు చెప్పడం జరిగింది, drankanddreive చేస్తే దగ్గర దగ్గర ఒక క్యాండిడేట్ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే 2 సంవత్సరాలు జైలు శిక్ష పడడానికి అయితే అవకాశం ఉందంటే సార్ చెప్పడం జరిగింది. అట్లనే ఇంకోటి టూ వీలర్ మీద ఆ త్రిబుల్ రైడ్ చేయడం కూడా చట్టపరంగా నేరం అని చెప్పి సారు చెప్పడం జరిగింది. అట్లా ఇంకా మీ యొక్క ప్రాణాలు కాపాడుకోవాలి అంటే హెల్మెట్ ప్రతి ఒక్కరు ధరించాలి, 15 సంవత్సరాలు నిండిన వెహికల్ను నడపరాదు అని చెప్పి చాలా అయితే చెప్పడం జరిగింది. దాని మీద మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు యువత ఎవరున్నా కానీ ప్రతి ఒక్క యువత మీ ప్రాణాలు కోల్పోతే తిరిగి రాని కాబట్టి ప్రాణాలు కాపాడుకోవడానికి మీరు రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమము లో భాగంగా హెల్మెట్, లైసెన్స్ ప్రతి ఒక్కటి మీరు వాడాలని చెప్తూ జీ న్యూస్ ఈరోజు స్టార్ట్ చేసిన కార్యక్రమంలో ప్రతి ఒక్క యువత కూడా అందరూ సరిసమానంగా పాటించాలని చెప్పుకుంటూ జీ న్యూస్ యాజమాన్యంలో రోడ్డు భద్రత కార్యక్రమం స్టార్ట్ చేసి మొదటి రోజున సిఐ గారు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. దాని మీద ఒక రివ్యూ కూడా రావడానికి అయితే ఆస్కారం ఉంది. Welcome. దీనిపైన చూసుకున్నట్టయితే ఈ భద్రతను అందరూ పాటించాలని చెప్పి నాగార్జునరావు అయితే చెప్పడం జరిగింది. సో దానిపైన అందరూ ప్రతి ఒక్కరూ కఠినమైన చర్యలు ఉంటాయి, మీరు ప్రతి ఒక్కరు వాడాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. మీరు చూస్తున్నారు జీటీవీ చూస్తున్నారు, కెమెరామెన్ జీవన్తో మీ Ganesh. Thank you so much.